ఎడారిలో సెలయేర్లు, మార్చి పంతొమ్మిదవ తారీఖు. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. మొదటి పేతురు నాలుగవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు. దావీదు వీణ శృతి కావాలంటే ఎన్నెన్నో లోటులు ఆయన సహించవలసి వచ్చింది. శ్రావ్యమైన స్వరమెత్తి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే మనసు రావాలంటే ఎడారిలో ఎన్నో రోజులు వేచి ఉండాలి. ఇందువల్లనే ఈ ఈ లోకంలో కృంగిన హృదయాలను ఆహ్లాదపరచగలుగుతాము. మన తండ్రి ఇంటిని గొప్ప చేయగలుగుతాము. యెష్షయి కుమారుడు లోకారంభం నుండి ఎవరునూ రాయలేనంత గొప్ప కీర్తనలను రాశాడంటే ఆయనకు ఉన్న యోగ్యత ఏమిటి? దుష్టులు చెలరేగినందువల్లనే దేవుని సహాయం కోసం అర్థింపు బయలు వెడలింది. దేవుని విశ్వాస్యతను గురించిన ఆశ ఆయన విమోచించిన తరువాత ఆయన కరుణాశీలతను ప్రస్తుతించే స్తుతిపాటగా పరిశీలించింది పరిమళించింది. ప్రతి విచారము దావీదు వీణలో మరొక తీగ, ప్రతి విడిపింపు మరొక పాటకి ప్రాణం. బాధ తొలగిన ఒక పులకరింత, దక్కిన ఒక దీవెన, దాటిపోయిన ఒక కష్టం, గండం, ఇలా ఏ చిన్న అనుభవం దావీదుకి కలిగి ఉండకపోయినా ఈనాడు ఒక కీర్తనలు కూడా మనకి ఉండేది కాదు. దేవుని ప్రజల అనుభూతులకి అద్దం పట్టే ఆదరణనిచ్చే ఈ కీర్తనలు మనకి లేకపోవడం ఎంత నష్టమయ్యేది మనకి. దేవుని కోసం కనిపెట్టడం, ఆయన చిత్త ప్రకారం బాధను అనుభవించడం, ఆయన్ని తెలుసుకోవడం, ఆయన శ్రమల్లో పాలుపుచ్చుకోవటం కోవటమే, ఆయన కుమారుని పోలికలోనికి మారడమే. కాబట్టి నీ అనుభవం పెరగాలంటే, ఆత్మీయ అవగాహన కలగాలంటే విస్తరించనున్న ఈ శ్రమను చూచి గాబరా పడకు. వాటితో పాటే దేవుని కృప కూడా నీ పట్ల విస్తరించింది. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఊపిరి నిన్ను క్రొత్త సృష్టిగా చేసినప్పుడు చలనం లేని రాయిలాగా చేయలేదు, నీ హృదయానుభూతుల్ని ఇంకా మృదువుగా పదిలంగా ఉంచింది. పౌలుని దేవుడు నమ్మకమైన వానిగా ఎంచాడు కాబట్టి తన పరిచర్యకు నియమించాడు. మొదటి తిమోతి ఒకటి పన్నెండు. Thank you. Please like, share and subscribe. God bless.